సార్ నమస్కారం. ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారు, వరంగల్ రీజనల్ మేనేజర్ గారు మరియు హన్మకొండ డిపో మేనేజర్ గారు, నేను జనగాంలో ఆలేరు బయలుదేరుటకు మీ deluxe bus TS 03Z 0428 bus ఎక్కడానికి ఎక్కాను. ఎక్కితే డ్రైవర్ గారు ఆలేరు స్టాప్ లేదని బలవంతంగా దించే ప్రయత్నం చేశాడు. నేను ఆలేరు స్టాప్ ఉందా లేదా అని అడిగాను. అడిగితే స్టాప్ లేదని బలవంతంగా దించాడు. రీజనల్ మేనేజర్ గారికి ఫోన్ చేశాను. వారి నుండి హెచ్ఎన్కే డిపో టు వారికి ఫోన్ చేశాను. మరి డ్రైవర్ గారు ఇతనే కాదు, చాలామంది కూడా ప్లాట్ఫామ్ కూడా బస్సు ఇతను పంపించడం చూడండి మీరు, ఇతని ప్రవర్తన మీరు చూడాలి. మరి ఇలా ఎన్ని బస్సులు బైపాస్ ద్వారా వెళ్తే మీకు ఆదాయం వస్తుంది? మరి చీకటి వేళ ప్రయాణికులు ఎట్లా ప్రయాణించాలి, ఎట్లా వెళ్ళాలి గమ్యస్థానానికి? మీరు ఒకసారి అర్థం చేసుకోండి. మీరు ఆర్టీసీకి ఆదాయం వస్తుందా పోతుందా ఒకసారి అర్థం చేసుకొని మీరు చర్య తీసుకోవాలి. టికెట్ కూడా చూపిస్తాను నేను. తెలంగాణ ప్రయాణికులకు మరియు ఆర్టీసీ ఎండి మరియు రీజనల్ మేనేజర్ వరంగల్, హన్మకొండ డిపో మేనేజర్తో పాటు అందరికీ నమస్కారం అండి. ఇది ఆర్టీసీ బస్ స్టాండు. ఇందాక చూడవచ్చు, ఏదైతే డీలక్స్ బస్సు ఆలేరులో స్టాప్ లేదన్నాడు. మరి ఆ బస్సు ఎక్కాను, టికెట్ తీసుకున్నాను. చూడండి, స్టాప్ లేదన్న బస్సు చూడవచ్చు. Jangaon to Aleru fare 40 rupees. సమయం చూడండి మీరు, 19:24, అంటే 24 అవర్స్ టైంలో, అంటే 7:24. అరే ఇలా ఎన్ని బస్సులు మీరు బైపాస్ ద్వారా వెళ్తారు ప్రయాణికులను ఎక్కించుకోకుండా? నేనంటే ఒక ప్రయాణికుడు 40 రూపాయలు ఆలేరు దాకా వచ్చాను. నాలాగా 10 మంది 400 రూపాయలు ప్రతి స్టేజిలో. ఇలా ఎంతమందిని ప్రయాణికులను పైసలు ఇచ్చేవారు? ఉచిత టికెట్ కాదండి, మహిళలు ఉచిత టికెట్ బస్సు వల్ల మీకు ఆక్యుపెన్సీ పెంచుతుంది అంటున్నారు మీరు పొన్నం ప్రభాకర్ గారు. మరి ఇలా డబ్బులు ఇచ్చి ఎక్కే ప్రయాణికులను వదిలేసిపోతే మీకు నష్టమా లాభమా ఆలోచించండి సజ్జనార్ గారు. అందరూ ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఎందుకంటే ఎంతోమంది బస్ స్టాండ్లలో పడిగాపులు కాస్తుంటారు వాళ్ళ గమ్యస్థానాన్ని చేరుకోవడానికి. అలా ఎందుకంటే కొందరికి అత్యవసర పరిస్థితులు ఉంటాయి, కొందరికి ఎంత చెప్పుకోలేని దీనగాథలు ఉంటాయి. అలాంటి వారిని వదిలేసిపోవడం వల్ల మీరు మంచి చేసిన వారు అవుతారా, చెడు చేసిన వారు అవుతారా? మరి వారికి జీతం ఇస్తున్నారా నెల నెల ఆర్టీసీ డ్రైవర్లకు, కండక్టర్లకు? లేదా కనీసం టైర్ల ఖర్చు వెళ్ళాలన్నా, డీజిల్ ఖర్చు వెళ్ళాలన్నా ఏదైనా ప్రయాణికులు ఎక్కితేనే కదా మీకు ఆర్టీసీ సంస్థకు లాభం చేకూరేది. ఒకసారి ఆలోచించండి. బందెల సుభాష్, ఆలేరు. ఇలాంటి సమస్యలు పునరావృతం కాకుండా మరోసారి బైపాస్ ద్వారా ఏవైతే పట్టణాలు ఉన్నాయో, పల్లెలు ఉన్నాయో, స్టాప్ ఉన్న బస్సు ప్రతి ఒక్క స్టాప్లో ఆగే విధంగా చర్యలు తీసుకోండి. అలాగైతేనే మీ సంస్థ బాగుపడుతుంది, ప్రజలకు మేలు జరుగుతుంది, అందరికీ మంచి జరుగుతుంది, మీ ప్రభుత్వాలు కూడా నిలబడతాయి.
ఇది ఆలేరు బస్ స్టాండ్ చూడవచ్చు. ఈ పల్లె వెలుగు బస్సులను కూడా పూర్తిగా జనగామ, తొర్రూరు డిపో కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎక్స్ప్రెస్ బస్సులుగా కలర్ వేసి నడిపించడం వల్ల కూడా ఈ పల్లెటూరు స్టేజీ ఎవరైతే వృద్ధులు ఉన్నారో, వికలాంగులు ఉన్నారో, విద్యార్థులు ఉన్నారో వాళ్ళకైతే చాలా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే మీరు పల్లె వెలుగు బస్సులను పల్లె వెలుగులో నడిపించండి, ఇలా ఎక్స్ప్రెస్ బస్సులుగా కలర్ వేసి నడిపించి ప్రజల నుంచి అధిక దోపిడీ చేయకండి. ఎందుకంటే పూర్తిగా ఇది ఆర్డినరీ బస్సు ఎక్స్ప్రెస్గా నడిపిస్తున్నారు. ఇలా ఎన్ని రోజులు నడిపిస్తారో చూడండి. జనగాం డిపో, తొర్రూరు డిపో పూర్తిగా ఈ బస్సును చూడండి, సర్వీసును. ఇట్లా దోపిడీ చేయకుండా ప్రజలకు కూడా ఆలోచించండి. ఆర్టీసీ ఎంత దోపిడీ చేస్తుందో ప్రజలను, ఎంత నిర్వీర్యం చేస్తుందో ప్రజల పట్ల.
సార్, బస్సులు లేక మేము ఇబ్బంది పడుతున్నాం సార్ ఇక్కడ.
ఎక్కడ పోవాలి?
హైదరాబాద్ పోవాలి సార్ మేము. హైదరాబాద్ మేము జైరూట పోవాలి సార్. చాలాసేపు, గంట సేపు అవుతుంది సార్. మాకు బస్సు లేక పడికాడ వస్తున్నాము. బస్సు కావాలి సార్ మాకు. ఇమీడియట్ మాకు బస్సు వేసే ప్రయత్నం చేయండి సార్.
ఇమీడియట్లీ అంటే కానీ మీకు వచ్చే సర్వీసులు లేవు అంతే కదా?
వచ్చే సర్వీసులు అయితే లేవు సార్. ఇప్పుడు ఆలేరు ఉన్నాం మేము.
ఛాన్స్ సేపు హైదరాబాద్ పోవడానికి.
గంట సేపు అవుతుంది సార్. అన్ని ఫుల్ పబ్లిక్ వస్తుంది. ఏ ఒక్క బస్సు టౌన్లో రాకుండా మొత్తం బైపాస్ వెళ్ళిపోతుంది సార్. బస్సులు అన్నీ ఇక్కడ వస్తలేవు, ఆలేరు వస్తలేవు సార్.